మేము కస్టమైజ్ చేసేటప్పుడు ఈవెన్ అదర్ స్టోర్స్ నుంచి కూడా సేమ్ కైండ్ ఆఫ్ మెజర్స్ అనేవి ఫాలో అవుతాము. కలర్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ మేము కస్టమర్స్కి ఆప్షన్ కింద ఇస్తాము. ఈ కలర్స్లో ఏదైనా కానీ మీరు సెలెక్ట్ చేసుకుని mattress అనేది ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. Complete eight inch latex mattress కావాలన్నా కానీ మా దగ్గర లాటెక్స్ అనేది అవైలబుల్గా ఉంది. Even four inch, two inch కూడా అవైలబుల్గా ఉంది. బేసిక్గా ఈ రీబాండెడ్ ఫోమ్ అనేది నైంటీ డెన్సిటీ ఉంటుంది. ఇది ఒక బేస్ మెటీరియల్ కిందనే యూస్ చేస్తారు. హైట్ ఆఫ్ the mattress ని పెంచడానికి కానివ్వండి, లేదు ప్రాపర్ ఆర్థోపెడిక్ హార్డ్ సర్ఫేస్ అనేది mattress కి ఇవ్వడానికి ఈ రీబౌండెడ్ ఫోమ్ అనేది యూస్ చేస్తారు. బేసిక్ ఆన్లైన్ కాంపిటేటివ్ ప్రైస్లో మీకు mattress కావాలంటే even four inch, five inch, six inch వరకు ఈ mattress అనేది అవైలబుల్గా ఉంటుంది. స్పైన్ ప్రో మోడల్, ఈ మోడల్లో మీకు pocketed spring and H R foam రావడం వల్ల బౌన్సీనెస్ అనేది mattress లో దొరుకుతుంది. హెడ్ బోర్డ్స్ అనేది మేము డిస్ప్లేలో ఉంచాము. మీ ఇంటికి ఎటువంటి కైండ్ ఆఫ్ హెడ్ బోర్డ్స్ కావాలన్నా కానీ ఇంటీరియర్కు నియర్ బై మీరు లెదరేట్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి సెలెక్ట్ చేసుకొని దానికి డిఫరెంట్ డిజైన్స్లో హెడ్ బోర్డ్స్ కావాలంటే మా దగ్గర చేయించుకోవచ్చు. Hello viewers, welcome to Jolaali. మీరు ఇప్పుడు Jeedimetla స్టోర్లో ఉన్నారండి. టూ ఇయర్స్ బ్యాక్ మా ప్రొడక్ట్ అనేది లాంచ్ చేసాము. మాది ఒక registered brand and we have established our six stores in Telangana within two years. ఈ సిక్స్ స్టోర్స్ కూడా మీకు Jeedimetla, Kompally, Shamirpet and B N Reddy and Miryalaguda and Huzur Nagar ఈ ప్లేసెస్లో ఎక్కడి నుంచి అయినా same quality product, same material అనేది మీరు పొందవచ్చు. టూ ఇయర్స్లో మేము ఆల్మోస్ట్ ఇనీషియల్గా mattress తోటి స్టార్ట్ చేసాము. తర్వాత సోఫాస్లోకి ఎంటర్ అయ్యాము. కస్టమ్ సోఫాస్లో ఈవెన్ మాకు mattress కంటే ఎక్కువ రెస్పాన్స్ అనేది వచ్చింది. మ్యాట్రసెస్ వచ్చేసి మీకు ఎటువంటి కస్టమైజేషన్ కావాలన్నా, not only I mean available models in the market like రెగ్యులర్గా four plus two plus two like latex use చేయడం ఇదే కాకుండా మీకు ఎటువంటి కైండ్ ఆఫ్ కస్టమైజేషన్ కావాలన్నా కానీ మా ఫ్యాక్టరీకి వచ్చి మీరు కస్టమైజ్ చేయించుకుని mattress తీసుకోవచ్చు. ఈవెన్ not only factory అండి, మీకు నియరెస్ట్ స్టోర్లోకి వెళ్ళినా కానీ same kind of models available ఉంటాయి. కవర్ కూడా లేకుండా mattress కంఫర్ట్ అనేది చెక్ చేసుకోవడానికి ఆపర్చునిటీ అనేది ఉంటుంది. బేసిక్గా షోరూమ్కి వెళ్ళినప్పుడు కవర్స్ తోటి కంప్లీట్గా కంఫర్ట్ చెక్ చేయడానికి వీలయ్యే విధంగా అక్కడ mattress అనేది ఉండదు. మీకు కంఫర్ట్ అనేది తీసుకెళ్ళిన తర్వాత డిఫరెంట్గా అనిపించవచ్చు. ఏ విధమైన కంఫర్ట్ కావాలో ఆ విధంగా, లైక్ కొందరికి హార్డ్ సర్ఫేస్ మీద పడుకుంటేనే నిద్ర వస్తుంది, కొందరికి సాఫ్ట్ మీద పడుకు నిద్ర ఉంటుంది. డాక్టర్ సజెషన్ ప్రకారం orthopedic mattress సజెస్ట్ చేస్తారు. ఎటువంటి కంఫర్ట్ ఉండాలో ఈవెన్ డాక్టర్స్ కూడా చెప్పలేరు. సో మీకు నచ్చిన కంఫర్ట్లో ఆర్థోపెడిక్ సపోర్ట్ తోటి మీకు mattress కావాలంటే జోలాలికి మీరు వచ్చి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. రీసెంట్గా మాకు బెస్ట్ ఎమర్జింగ్ బ్రాండ్ కింద బెస్ట్ అవార్డు అనేది వచ్చిందండి. ఈ అవార్డు వచ్చేసి చాలా బ్రాండ్స్ కాంపిటీషన్లో ఉన్నప్పుడు మాకు బ్రాండ్ అవార్డు రావడం చాలా ఆనందంగా కలగజేసింది. కస్టమర్ యొక్క సపోర్ట్ తోటి ఈ అవార్డు మాకు సొంతం చేసుకోవడం కుదిరింది. చెప్పాలంటే ఈ టూ ఇయర్స్లో మేము కస్టమ్ mattress లో కానివ్వండి, కస్టమ్ సోఫాస్లో అన్బీటబుల్ క్వాలిటీ అండ్ ప్రైస్ ఇవ్వడం వల్లనే ఇది జరిగింది. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ కస్టమ్ డిజైన్స్లో mattress లో కానీ సోఫాస్ కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. జోలాలి ఫ్యాక్టరీలో mattress సెక్షన్లో ఉన్నారండి మీరు. మా షోరూమ్స్ వచ్చేసి సిక్స్ షోరూమ్స్ ఉన్నాయి. ఫ్యాక్టరీ వచ్చేసి Jeedimetla లో ఉంది. అండ్ కొంపల్లి, హుజూర్ నగర్, మిర్యాలగూడ, బిఎన్ రెడ్డి అండ్ షామీర్పేట్. ఈ ఏ లొకేషన్లో అయినా కానీ మీరు మా మెటీరియల్ అనేది, మా ప్రొడక్ట్స్ అనేది మీరు సేమ్ ప్రైస్లో పొందొచ్చు. ఈవెన్ ఇక్కడి నుంచే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి డిఫరెంట్ స్టోర్స్కి వెళ్ళడం వల్ల క్వాలిటీ చెక్స్ కానివ్వండి, క్వాలిటీ అష్యూరెన్స్ కానివ్వండి, కస్టమర్స్కి సేమ్ క్వాలిటీ దొరుకుతుంది. ఈవెన్ మేము కస్టమైజ్ చేసేటప్పుడు ఈవెన్ అదర్ స్టోర్స్ నుంచి కూడా సేమ్ కైండ్ ఆఫ్ మెజర్స్ అనేవి ఫాలో అవుతాము. ఈవెన్ ఎవరికైనా కస్టమ్ రిక్వైర్మెంట్స్ ఉన్నప్పుడు ఇంటికెళ్ళి మెజర్మెంట్స్ తీసుకొని ఆ తర్వాతనే మేము కస్టమర్స్కి ఆర్డర్ అనేది ప్లేస్ అయిన తర్వాత సేమ్ మెజర్మెంట్స్ తోటి మేము కస్టమర్కి డెలివరీ అనేది చేస్తాము. ఈ ఫ్యాబ్రిక్స్లో కానివ్వండి, వేటిలో అయినా మీకు కస్టమ్ ఆప్షన్స్ కావాలంటే డిఫరెంట్ కలర్స్ మేము ప్రొవైడ్ చేస్తాము. ఫ్యాబ్రిక్స్ ఒకటే కాదు, కస్టమ్ లేయర్స్ని మార్చినప్పుడు కంఫర్ట్ అనేది వేరీ అవుతుంది. ఈ ఈ లేయర్స్, డిఫరెంట్ లేయర్స్ ఏ విధంగా మీకు మారిస్తే కంఫర్ట్ ఏ విధంగా మారుతుంది అనేది నేను క్లియర్గా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కలర్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ మేము కస్టమర్స్కి ఆప్షన్ కింద ఇస్తాము. ఈ కలర్స్లో ఏదైనా కానీ మీరు సెలెక్ట్ చేసుకుని mattress అనేది ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇవే కాకుండా ఆల్మోస్ట్ టెన్ క్యాటలాగ్ మోడల్స్ అనేది మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ టెన్ కలర్స్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా కానీ సేమ్ కలర్లో మీకు mattress అనేది డెలివరీ అవుతుంది. ఈవెన్ కంఫర్ట్ కానీ క్వాలిటీ కానివ్వండి, ఎటువంటి వేరియేషన్ అనేది ఉండదు. ఎందుకంటే మాకు ఫ్యాక్టరీ ఒకటే ఉంది, క్వాలిటీ అనేది ఒకటే మెయింటైన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ప్రెజెంట్ జనరేషన్ ఫోమ్లో లాటెక్స్ ఫోమ్ అనేది బాగా ఎక్కువగా వాడుతున్నారండి. దీనివల్ల అడ్వాంటేజ్ వచ్చేసి హీట్ అనేది బేసిక్గా mattress లో నుంచి ప్రొడ్యూస్ అవ్వదు. నార్మల్గా పాలీయూరిథేన్ ఫోమ్ వల్ల కొంత హీట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ హీట్ని అరెస్ట్ చేయడానికి, బ్రీతబుల్గా mattress ఉండడానికి లాటెక్స్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, మీకు complete eight inch latex mattress కావాలన్నా కానీ మా దగ్గర లాటెక్స్ అనేది అవైలబుల్గా ఉంది. Even four inch, two inch కూడా అవైలబుల్గా ఉంది. సో మీకు కంప్లీట్ బౌన్సీగా mattress, complete latex, I mean ఎటువంటి అదర్ ఫోమ్స్ తోటి అటాచ్మెంట్ లేకుండా complete four hundred G S M or six hundred జిఎస్ఎంలో ఫ్యాబ్రిక్తో పాటు కంప్లీట్ latex mattress కావాలన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ లాటెక్స్లో మీకు mattress అనేది చేసి ఇవ్వగలము. వీటిల్లో కస్టమ్ సైజెస్ కావాలన్నా కానీ, డిఫరెంట్ షేప్స్ కావాలన్నా కానీ మేము మీకు సపోర్ట్ చేయగలము. మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చినప్పుడు లైక్ mattress పైన కవర్ లేకుండా మీరు mattress ని ఫీల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈవెన్ వీటిల్లో ఈ కంఫర్ట్ నచ్చకపోతే డిఫరెంట్ లేయర్స్ని మార్చినప్పుడు mattress కంఫర్ట్ అనేది ఏ విధంగా మారుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా బాగా హార్డ్ mattress కావాలనుకున్నప్పుడు రీబౌండెడ్ విత్ లాటెక్స్ ఫోమ్ తీసుకోవచ్చు. కొంచెం బౌన్సీగా కావాలనుకున్నప్పుడు హెచ్ఆర్ యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ నాకు బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువ ఉంది, బట్ హార్డ్ సర్ఫేస్ మీద పడుకున్నప్పుడు నిద్ర రావట్లేదు అనుకున్నప్పుడు కింద one inch memory layer use చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు కింద సాఫ్ట్నెస్ ఉండటం వల్ల బాడీకి ప్రాపర్ అలైన్మెంట్ తోటి సపోర్ట్ దొరకడం వల్ల మీకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం తగ్గుతుంది. ఈవెన్ మీకు సాఫ్ట్నెస్ ఉంటేనే mattress కంఫర్టబుల్గా ఉంటుంది అనుకుంటే ఈవెన్ ఆ సాఫ్ట్నెస్ కూడా దొరుకుతుంది. ఇటువంటి కంఫర్ట్ వేరియేషన్స్ తోటి మీకు నచ్చిన విధంగా mattress చేయించుకోవాలి అనుకుంటే జోలాలని మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా డిఫరెంట్ లేయర్స్ మ్యాట్రసెస్లో యూస్ యూస్ చేసినప్పుడు కంఫర్ట్ అనేది మారుతూ ఉంటుంది. బేసిక్గా ఈ రీబాండెడ్ ఫోమ్ అనేది నైంటీ డెన్సిటీ ఉంటుంది. ఇది ఒక బేస్ మెటీరియల్ కిందనే యూస్ చేస్తారు. హైట్ ఆఫ్ the mattress ని పెంచడానికి కానివ్వండి, లేదు ప్రాపర్ ఆర్థోపెడిక్ హార్డ్ సర్ఫేస్ అనేది mattress కి ఇవ్వడానికి ఈ రీబౌండెడ్ ఫోమ్ అనేది యూస్ చేస్తారు. సో పైన యూస్ చేసే లేయర్స్ అన్నీ కూడా మీకు కంఫర్ట్ లేయర్స్. సో ఈచ్ లేయర్ని మీరు మాడిఫై చేసేటప్పుడు బాడీకి డిఫరెంట్ కంఫర్ట్ అనేది దొరుకుతుంది. లాటెక్స్ విత్ హెచ్ఆర్ యూస్ చేసినప్పుడు ఎటువంటి కంఫర్ట్ వస్తుంది, latex H R and super soft use చేసినప్పుడు ఎటువంటి కంఫర్ట్ వస్తుంది, ఈవెన్ మెమరీ యూస్ చేసినప్పుడు టాప్ ఆఫ్ it ఎటువంటి కంఫర్ట్ వస్తుంది. సో ఈ కాంబినేషన్స్లో మీరు మీ కంఫర్ట్ లెవెల్కి తగ్గట్టుగా mattress చేయించుకోవాలనుకుంటే వచ్చి చెక్ చేసుకుంటేనే మీకు అది అర్థమవుతుంది. బేసిక్గా నార్మల్ షోరూమ్స్లో మీకు ఇన్ని ఆప్షన్స్ అనేది ఈ విధంగా కస్టమైజ్ చేయించి చేయించుకోవడానికి ఆప్షన్ అనేది ఉండదు. సో మా దగ్గరకు వచ్చినప్పుడు అంటే డిఫరెంట్ లేయర్స్ యూస్ చేసినప్పుడు ఏ విధంగా కంఫర్ట్ అనేది మారుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. mattress స్టిచ్ చేసుకోవడానికి డైరెక్ట్గా Jeedimetla ఫ్యాక్టరీకి కానీ వచ్చినట్టుగా దగ్గరుండి మీరు mattress అనేది స్టిచ్ చేయించుకొని వెళ్ళొచ్చు. ఓవరాల్ ప్రాసెస్ వచ్చేసి మీకు one to one and half hour అనేది పడుతుంది. మా దగ్గర ఉన్న అన్ని mattresses క్యాటలాగ్ మోడల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ మా మ్యాట్రసెస్లో త్రీ క్యాటలాగ్ మోడల్స్ అనేవి, three categories of catalogue models అనేవి ఉన్నాయి. Standard collection, spine collection and royal collection. మీకు స్టాండర్డ్ కలెక్షన్లో వచ్చేసి బేసిక్ మోడల్స్ అనేవి లైక్ ఎవరైనా గెస్ట్ కోసము mattress కావాలనుకున్నాను, గెస్ట్ రూమ్లో ఎక్కువ యూస్ చేయము mattress ని, I mean very రేర్గా వాడతాము, అటువంటప్పుడు ఎక్కువ ప్రైస్ పెట్టకుండా బడ్జెటెడ్లో mattress కావాలనుకున్నప్పుడు ఈ mattress అనేది బాగా యూజ్ అవుతుంది. సో బేసిక్ ఆన్లైన్ కాంపిటేటివ్ ప్రైస్లో మీకు mattress కావాలంటే even four inch, five inch, six inch వరకు ఈ mattress అనేది అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి H R foam and super soft foam ఉండడం వల్ల ప్రాపర్ ఆర్థోపెడిక్ సపోర్ట్ కూడా మీకు దొరుకుతుంది. హెచ్ఆర్ హై రెసిలెన్స్ ఫోమ్ వాడడం వల్ల వెంటనే గుంట పడడానికి కానీ మీకు సాగ్ అవడానికి కూడా ఆప్షన్ అనేది ఉండదు. దీంట్లో టూ ఫార్టీ జిఎస్ఎం ఫ్యాబ్రిక్ అనేది మనం యూస్ చేస్తాము. అండ్ దీంట్లో కంప్లీట్ ఆర్థోపెడిక్ సపోర్ట్ తోటి హార్డ్గా mattress కావాలి, డ్యూయల్ కంఫర్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ mattress అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫమ్ mattress అనేది రెండు సైడ్లు కూడా మీకు ఫమ్గానే ఉంటుంది. దీని నెక్స్ట్ మోడల్ వచ్చేసి స్పైన్ కలెక్షన్లో మీకు డ్యూయల్ కంఫర్ట్లో మీకు స్పైన్ ప్రో ప్లస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి మీడియం సాఫ్ట్ అండ్ ఒక సైడ్ ఫమ్ ఉంటుంది. డ్యూయల్ కంఫర్ట్ ఉండడం వల్ల కొన్నిసార్లు కస్టమర్కి లైక్ హార్డ్ సర్ఫేస్ మీద పడుకున్నప్పుడు ఇష్టంగా ఉంటుంది, ఒక సైడ్ సాఫ్ట్గా ఉన్నప్పుడు నచ్చుతుంది. సో ఎటువంటి కంఫర్ట్ కావాలన్నా కానీ దీన్ని ఫ్లిప్ చేసి మీరు mattress అనేది యూస్ చేసుకోవచ్చు. స్పైన్ కలెక్షన్లో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు pocketed spring with super soft ఉంది. ఇది వచ్చేసి స్పైన్ స్పైన్ ప్రో మోడల్. ఈ మోడల్లో మీకు pocketed spring and H R foam రావడం వల్ల మీకు బౌన్సీనెస్ అనేది mattress లో దొరుకుతుంది. పాకెటెడ్ స్ప్రింగ్లో మీకు ఆర్థోపెడిక్ సపోర్ట్ కావాలంటే this is the best mattress అని చెప్పచ్చు. అండ్ రీసెంట్ డెవలప్డ్ మోడల్లో మెమరీ ఫోమ్ యూజువల్గా కంఫర్ట్ లేయర్ కింద వాడతారు. మేము మధ్యలో వాడటం వల్ల ఫమ్ mattress అనేది మీకు అవుట్పుట్గా వచ్చింది. ఈ కంఫర్ట్ అనేది మీకు ఎటువంటి mattress లో అన్బీటబుల్ కంఫర్ట్ అనేది ఈ mattress లో దొరుకుతుంది. మీరు ఒక్కసారి వచ్చి mattress చెక్ చేస్తే మీకు బేసిక్గా అర్థమవుతుంది. ఇది ఆర్థోపెడిక్గా అండ్ బౌన్సీగా కావాలంటే ఆ mattress అనేది యూస్ చేసుకోవచ్చు. రాయల్ కలెక్షన్లో మాకు త్రీ కేటగిరీస్ ఆఫ్ మ్యాట్రసెస్ ఉన్నాయండి. ఒకటి complete memory foam with pocketed spring, like హోటల్లో ఉన్నట్టుగా mattress మీ అదే ఫీల్ కావాలనుకున్నప్పుడు pocketed spring with memory foam తోటి mattress అనేది అవైలబుల్గా ఉంటుంది. అది కాకుండా పాకెటెడ్ స్ప్రింగ్ విత్ లాటెక్స్ వాడడం వల్ల మీకు బౌన్సీనెస్ ఉంటుంది, వేరాజ్ ఆర్థోపెడిక్ సపోర్ట్ ఉంటుంది. లాటెక్స్ వల్ల మీకు వచ్చే అడ్వాంటేజ్ హీట్ అనేది అరెస్ట్ అయిపోతుంది కంప్లీట్గా. పాలిరిథిన్లో ఫోమ్లో ఉన్న డిసడ్వాంటేజ్ వచ్చేసి హీట్ జనరేషన్. ఈవెన్ మీకు ఎయిర్ వెంటిలేటెడ్ సిస్టమ్ కూడా లాటెక్స్లో ఎక్కువగా ఉంటుంది. లాటెక్స్లో మా దగ్గర రెండు మోడల్ ఉంటాయి. ఇవి రెగ్యులర్గా four plus two plus two అనేది రెగ్యులర్గా అవైలబుల్ మోడల్. ఇది వచ్చేసి క్విల్టింగ్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ క్యాటలాగ్ మోడల్స్లో మీకు నచ్చకపోతే ఈవెన్ మీరు లేయర్స్ని మార్చుకొని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సో ఎటువంటి కస్టమైజేషన్ కావాలన్నా కానీ మీరు మా స్టోర్స్కి వచ్చి మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ different kinds of head boards అనేది మేము డిస్ప్లేలో ఉంచాము. మీ ఇంటికి ఎటువంటి కైండ్స్ ఆఫ్ ఎటువంటి కైండ్ ఆఫ్ హెడ్ బోర్డ్స్ కావాలన్నా కానీ ఇంటీరియర్కు నియర్ బై మీరు లెదరేట్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి సెలెక్ట్ చేసుకొని దానికి డిఫరెంట్ డిజైన్స్లో హెడ్ బోర్డ్స్ కావాలంటే మా దగ్గర చేయించుకోవచ్చు. మీ ఎస్ఎఫ్టీ బేసిస్లో దీని ప్రైస్ అనేది ఉంటుంది. బేసిక్గా మేము కస్టమర్కి ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని హెడ్ బోర్డ్స్ అనేది చేయడం జరుగుతుంది. మీకు best quality and best perfect head board అనేది మేము డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. విత్ ఇన్ హైదరాబాద్లో ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు చూసారు కదండి, ఇప్పుడు వరకు మా ఫ్యాక్టరీని ఈవెన్ షోరూంలో డిస్ప్లేలో ఉన్న మ్యాట్రసెస్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి, కార్ట్స్ కానివ్వండి మీరు చూసారు. సో మీకు ఎటువంటి కస్టమైజేషన్స్ కావాలన్నా కానీ జోలాలి అనేది care of address for customized mattresses and sofas అండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కైనా కాల్ చేయొచ్చు. నియరెస్ట్ స్టోర్కి మీరు విజిట్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. సో ఎటువంటి కన్సర్న్స్ ఉన్నా కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యి మీరు మా దగ్గర ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. Thank you.